రైట్, ఇది మన ప్రజా వెలుగు పేపర్. దీనికి సంబంధించి ప్రధానంగా కూడా ఒక ప్రధానమైన బ్యానర్ ఐటమ్ను తీసుకొచ్చిన ఏంటి అనేది కూడా మనందరం కూడా చూడండి. చీ రేవంత్ రెడ్డి ఇదేనా మార్పు అంటే అంటూ కూడా ప్రధానమైన టైటిల్ ఒకసారి చూడొచ్చు. చీ రేవంత్ రెడ్డి ఇదేనా మార్పు అంటే ఏంది తెలంగాణలో అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంపై హుక్కుపాదంతోని మార్పు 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 అనే పేరుతోని ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఇలా వల్లకాడు చేస్తున్నారు. చాలా మంది జీవితాలను కూడా ఆగమాగం చిందరవందర కూడా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎటు చూసినా ఇప్పుడు ఇక్కడ హైడ్రా పేరుతోనైనా మూసీ సుందరీకరణ పేరుతోనైనా మధ్యతరగతి పేద ప్రజలకే తప్ప ధనవంతులకు, రాజకీయ నాయకులకు, సినీ సెలబ్రిటీలకు, లేకపోతే వ్యాపార వర్గాలకు ఎక్కడా కూడా నష్టం జరగట్లేదు. కేవలం పేద మధ్యతరగతి కుటుంబాలే. ఆంధ్రప్రదేశ్ నుంచి వలస వచ్చిన వాళ్ళు, లేకపోతే మహారాష్ట్ర నుండి వచ్చిన వాళ్ళు, ఛత్తీస్గఢ్ నుండి వచ్చిన వాళ్ళు, హర్యానా నుంచి వచ్చిన వాళ్ళు, లేకపోతే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వారికి నష్టం తప్ప తెలంగాణ ప్రాంత బిడ్డలు వీళ్ళకి నష్టం తప్ప ఎక్కడెక్కడనో కోట్లాను కోట్ల రూపాయలు తెచ్చుకున్న ధనవంతులకు లేదు. కేవలం పొట్టకూటి కోసం హైదరాబాద్కు వచ్చిన పేద బిడ్డలకు మాత్రమే ఈరోజు హైడ్రా అయినా మూసీ సుందరీకరణ అయినా ప్రధానంగా కూడా దెబ్బపడుతున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ ఎపిసోడ్లలో వాస్తవ కథనాలను ఒకసారి మనం అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే నేను ప్రధానంగా కూడా చాలా అంశాలను రాసుకొని వచ్చిన, ఒకసారి చూడుర్రి. చీ రేవంత్ రెడ్డి మార్పు అంటే ఇదేనా? చెప్పకుండా మా ఇల్లులన్నీ కూలగొడుతున్నారు, మాకు న్యాయం కావాలి, ఏరికోరి కాంగ్రెస్కు గోరి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక చూడుర్రి, ఏరికోరి కాంగ్రెస్కు గోరి ఏం జరిగింది అసలు అంటే ఒక్కసారి ఇది చూడుర్రి. కాంగ్రెస్ 10 నెలల పాలనపై రహస్య నివేదికలు అధిష్టానానికి చేరాయా? గ్రేటర్ ఎన్నికలలో పార్టీ అడ్రస్ గల్లంతంటూ నివేదికలలో కీలకమైన అంశాలను కాంగ్రెస్ పెద్దలు ప్రస్తావించారా? రేవంత్ సొంత ప్రయోజనాల కోసమే పార్టీని పణంగా పెట్టారంటూ రాహుల్ గాంధీ ముందు సీనియర్లు ఆవేదన వ్యక్తం చేశారా? అధిష్టానం అంచనాలు కూడా తారుమారు అయితాయా? రాహుల్ అనుకున్నది ఒకటైతే జరిగింది మరొకటి అవుతుందా? గ్రేటర్ ఎన్నికలే కాదు, ఏ ఎన్నికలు వచ్చినా వ్యతిరేకమని స్పష్టమని కాంగ్రెస్ ఇంటర్నల్ సర్వేలు చెప్తున్నాయా అంటే అవుననే సమాధానం ఏర్పడింది. తెలంగాణలో డామిట్ కథ అడ్డం తిరిగిందా? హైడ్రా మూసీ నిర్ణయాలు బూమ్రాంగ్ అవుతున్నాయా? తెలంగాణ కాంగ్రెస్ ను హైడ్రా అడలెత్తిస్తుందా? సీఎం రేవంత్ ఏకపక్ష నిర్ణయాలు గందరగోళానికి గురి చేస్తున్నాయా? హైడ్రా అడలెత్తుతుంటే ఇప్పుడు మూసి ముచ్చెమటలు పట్టిస్తుందా? మూసీ జోలికి వెళ్లిన సీఎం రేవంత్ తెలంగాణలో కాంగ్రెస్ ఏరికోరి గోరి కడుతున్నారా? మూసీ హైడ్రా నిర్ణయాలపై కాంగ్రెస్ నేతల గగ్గోలు పెడుతున్నారా? హైదరాబాద్ పేదల ఆర్తనాదాలు ఢిల్లీకి తాకాయా? ఒక్కో సీన్ ఒక్కో క్లిప్తో ఢిల్లీకి రిపోర్ట్లు వెళ్ళాయా అంటే అవుననే సమాధానం చాలా స్పష్టంగా కనబడుతుంది. అసలు ఏం జరిగింది అని క్లియర్ కట్గా మీకు రాసుకొచ్చిన ఒకసారి చూద్దాం. ఎక్కడ విన్నా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హైడ్రా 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 హైడ్రా.
కొద్ది రోజుల నుంచి హైదరాబాద్లో ఎక్కడ ఉన్నా ఇదే పేరు, ఎక్కడ విన్నా ఇదే పేరు, ఎడ మాట్లాడినా ఇదే పేరు. చెట్టు కింద, బట్ట కింద, ఇల్లు కింద, బాయికాడ, రోడ్డు మీద, సైకిల్ మీద, ఆటోలో, బస్సుల్లో, స్కూటర్లో, కారుల్లో ఎక్కడ చూసినా ప్రతి ఒక్కరి నోట్లల్లో మెదిలేది ఏంది అంటే హైడ్రా, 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 హైడ్రా. ఇది కేవలం తెలంగాణ రాష్ట్రానికే పరిమితమైందా అంటే లేదు. హైడ్రా తెలంగాణ రాష్ట్రంతో పాటు పలు రాష్ట్రాలతో పాటు ప్రపంచ దేశంలో ఉన్న తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా హైడ్రా గురించి హైడ్రా, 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 హైడ్రా అంటూ జపం చేస్తున్న పరిస్థితి. అసలు ఈ హైడ్రా పరిస్థితి ఏంది? హైడ్రా, హైడ్రా, హైడ్రా కొద్ది రోజుల నుంచి హైదరాబాద్లో ఎక్కడ విన్నా ఇదే పేరు వినిపిస్తుంది. ఎక్కడ ఇద్దరు ముగ్గురు చేరినా దీని గురించే చర్చించుకుంటున్నారు. అవును, ఒక్క మాటలో చెప్పాలంటే హైదరాబాద్ ప్రజలను, మరీ ముఖ్యంగా చెరువులు, కుంటలు, నాలాల సమీపంలో నివాసాలు నిర్మించుకొని ఉంటున్న ప్రజలను వెన్నులో వణికి పుట్టిస్తుంది. ఆయా ప్రాంతాల ప్రజలలో గుండెలలో హైడ్రా బుల్డోజర్ పరిగెత్తిస్తున్నాయి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెరంపైకి తీసుకువచ్చిన హైడ్రా ఇప్పటికే పలు ప్రాంతాలలో భారీ నుంచి చిన్నపాటి ఇళ్లను కూడా నేలమట్టం చేసేసింది. బాధితులు మొత్తుకుంటున్నా, వేడుకుంటున్నా, ఆర్తనాదాలు పెట్టినా ఏమాత్రం తగ్గేదే లేదంటూ హైడ్రా బుల్డోజర్లతో సామాన్యుల ఇండ్లను సైతం కూల్చివేయడంతో ఎంతో మంది పేదలు రోడ్డున పడ్డారు. దాంతో హైడ్రా అంటే చాలు హైదరాబాద్ ప్రజలు షేక్ అవుతున్నారు. ఈ క్రమంలో హైడ్రా అలజడితో రేవంత్ ప్రభుత్వంపై సోషల్ మీడియా వేదికగా బాధితులు భగ్గుమంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై దుమ్మెత్తిపోస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ తీరును తూర్పారా పడుతున్నారు. అంతేకాదు, మూసీ వ్యవహారం కూడా హాట్ టాపిక్గా మారింది. దశాబ్దాలుగా జీవనం సాగిస్తున్న మూసీ పరివాహక ప్రాంత ప్రజలను సుందరీకరణ పేరుతో ఖాళీ చేయించాలని నిర్ణయం తీసుకోవడం ప్రకంపనలు సృష్టిస్తుంది. అంతేకాదు, అనుకున్నదే తడువుగా కూడా మూసీ పరివాహక ప్రాంతాలలో సర్వేలు చేపట్టింది. మార్కింగులు వేయడం సంచలనంగా మారింది. ఆయా ప్రాంతాల ప్రజలు ప్రభుత్వంపై కట్టలు తెంచుకునే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సర్వేలను అడ్డుకుంటూ ఆందోళనకు దిగుతున్నారు. కొన్ని ప్రాంతాలలో అధికారులను అడ్డుకున్నారు, వారితో వాగ్వాదానికి దిగారు. కొందరు ఆత్మహత్య యత్నం ప్రయత్నించారు, ఇంకొందరు తమను చంపేయండి అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. అయినప్పటికీ అవేమీ పట్టించుకొని రేవంత్ రెడ్డి అధికారులను మరింత ప్రోత్సహిస్తున్నారు. ఎట్టి పరిస్థితులలో ఖాళీ చేయించాల్సిందే అని మొండిగా వ్యవహరిస్తున్నారు. ఇంకేముంది, పేదల ఆర్తనాదాలన్నీ కూడా ఢిల్లీకి తాకినాయి. దీంతో కథ మొత్తం సీన్ రివర్స్ అయిపోయింది, అడ్డం తిరిగింది. అసలు వాస్తవానికి దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణలో అనుకోని పరిస్థితులలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఫలితంగా తెలంగాణలో గెలుపు దేశ కాంగ్రెస్ కు కాస్త ఊపిరిపోస్తుంది. చూస్తుండగానే 10 నెలల పాలన గడిచిపోయింది. కానీ ఈ 10 నెలల కాలంలో రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు కాంగ్రెస్ సంకటంగా మారాయి. మరీ ముఖ్యంగా హైడ్రాతో జనాలను వణికిస్తున్న రేవంత్ రెడ్డి ఇప్పుడు అదే హైడ్రాతో కాంగ్రెస్ ను షేక్ చేస్తున్నారు. రేవంత్ ఏకపక్షంగా తీసుకున్న ప్రక్షాళన వ్యవహారం కాంగ్రెస్ కు ముచ్చెమటలు పట్టిస్తుంది. కేసీఆర్ ప్రభుత్వంపై అంతగా వ్యతిరేకత లేకున్నా చిన్న చిన్న పొరపాట్లతో పదేళ్లు కావడంతో కాంగ్రెస్ కు ఒక్క ఛాన్స్ ఇచ్చారు తెలంగాణ ప్రాంత ప్రజలు.
ఇలాంటి పరిస్థితులలో మంచి పాలన అందించాల్సిన కాంగ్రెస్ ప్రభుత్వం లేనిపోని వరుస వివాదాలను, నిర్ణయాలతో ప్రజలను తలంటించుకుంటుంది. ఏంది అంటే కొరివితో తలగోక్కున్నంతగా పనిచేస్తుంది. కానీ ఆయా పరిణామాలు కాంగ్రెస్లోనే కలకలం రేపుతున్నాయి. ఇక సీనియర్ల నుంచి జూనియర్ల వరకు, జూనియర్ల నుంచి సీనియర్ల వరకు, మంత్రుల నుంచి నేటి నేతల వరకు కూడా రేవంత్ నిర్ణయాలకు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇక మూసీ విషయంలో అయితే తీవ్ర అసంతృప్తి వెలగక్కుతున్నారు. చాలా మంది కాంగ్రెస్ పెద్దలు ఇప్పటికే హైడ్రా వ్యవహారంలో చాలా మంది సీనియర్లు, మంత్రులు గుర్రుగా ఉన్నారు. సరిగ్గా ఇలాంటి సమయంలోనే మూసీ ప్రాంత ప్రజల జోలికి పోవడంతో మరింత సీరియస్ అవుతున్నారు. ఫలితంగా మూసీ వ్యవహారం కాంగ్రెస్ కు ముచ్చెమటలు పడుతున్నాయి. మూసీ ప్రాంతాల జోలికి వెళ్లి ఏరికోరి కాంగ్రెస్ కు రేవంత్ రెడ్డి గోరి కడుతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ఎన్నిసార్లు చెప్పినా, ఎంత మొత్తుకున్నా రేవంత్ రెడ్డి పరిస్థితులలో మార్పు లేకపోవడంతో కాంగ్రెస్ అధిష్టానానికి కొందరు ఇక్కడి నేతలు, తెలంగాణ ప్రాంత నేతలు ఫిర్యాదు చేసినట్లుగా తెలుస్తుంది. అదే సమయంలో రేవంత్ పాలనపై రిపోర్టులు, ప్రజాభిప్రాయాలను కూడా ఢిల్లీకి పంపించినట్లుగా రాజకీయ వర్గాలలో జోరుగా చర్చ జరుగుతున్నాయి. హైడ్రా నుంచి మొదలు మూసీ పేదల ఆర్తనాదాల వరకు ప్రతి సీన్, ఒక్కొక్క క్లిప్ ఒక్కొక్క యాంగిల్ అనే విధంగా నివేదిక సమర్పించారట. పనిలో పనిగా 10 నెలల రేవంత్ పాలనపై రహస్య నివేదికలన్నీ కూడా ఢిల్లీకి చేరాయట. ఇక రేవంత్ ఏకపక్ష నిర్ణయాలు పేదలకే కాదు కాంగ్రెస్కు కూడా శరఘాతంగా మారుతున్నాయని మొత్తుకుంటూ రిపోర్ట్లు అందజేశారంట. త్వరలో రాబోయే గ్రేటర్ ఎన్నికలలో కాంగ్రెస్ను ఖతం చేసేలా నిర్ణయాలు ఉన్నాయంటూ, గ్రేటర్ ఎన్నికలలో పార్టీ అడ్రస్ గల్లంతవడం ఖాయమనేలా కీలక అంశాలతో రిపోర్ట్లు వెళ్లడం కాకారేపుతుంది. గ్రేటర్ ఎన్నికలే కాదు, ఇక తెలంగాణలో ఏ ఎన్నికలు వచ్చినా వ్యతిరేకత స్పష్టమంటూ కాంగ్రెస్ ఇంటర్నల్ సర్వేలు తేట తెలం అవుతుండడంతో కాంగ్రెస్ ఫ్యాన్స్ మరింత ఆందోళన చెందుతున్నారు. అంతేకాదు, రేవంత్ రెడ్డి స్వప్రయోజనాల కోసం కాంగ్రెస్ పార్టీని పణంగా పెట్టారంటూ కొందరు సీనియర్లు రాహుల్ ముందు ముఖ్యమంత్రి చిట్టా విప్పినట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే రాజు విగ్రహంలో కూడా విషయంలో కూడా ఆగ్రహం వ్యక్తం చేసినట్లుగా పార్టీ వర్గాలలో చర్చ నడవగా, ఇప్పుడు హైడ్రా, మూసీ సుందరీకరణ అంటూ తీసుకున్న నిర్ణయాలు అధిష్టానం మరింత సీరియస్ గా ఉన్నట్లుగా ప్రచారం జరుగుతుంది. రేపో మాపో తెలంగాణ కాంగ్రెస్ పెద్దలను ఢిల్లీకి పిలిచే అవకాశాలు కూడా ఉన్నాయని టాక్ అంటూ కూడా ప్రధానమైన ఎపిసోడ్ చూడొచ్చు. ఇది అంటే మొత్తానికి మూసీకి సంబంధించి ప్రజా వెలుగు దినపత్రిక నేను మొత్తం రాసుకొచ్చిన ఎపిసోడ్ ఇది. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఇప్పుడు క్లియర్గా కూడా మనం చర్చించుకోవాలి. ఎందుకు చర్చించుకోవాలంటే దీంట్లో ప్రధానంగా ఉంది మూసీ సుందరీకరణ, దానితో పాటు హైడ్రా పేరుతోని ఈ రెండు పదాలు యావత్తు తెలంగాణలో ఏ జిల్లాకి వెళ్ళినా, ఏ నియోజకవర్గానికి వెళ్ళినా, ఏ మండలానికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ గడపకి వెళ్ళినా ఒకటే చర్చ. హైదరాబాద్లో హైడ్రా ఏంది, జిల్లాలకు హైడ్రా వస్తుందంట కదా, మూసీ సుందరీకరణ పేరుతోని మూసీ పరివాహక ప్రాంత బిడ్డలను రోడ్డు మీద వేస్తున్నారంట కదా, వాళ్ళ ఇంటికి మార్కు పెడుతున్నారంట కదా, కూల్ చేస్తున్నారంట కదా. ఇది ప్రతి చోట కూడా చర్చ కొనసాగుతుంది.
రేవంత్ అడ్డగోలు నిర్ణయాలతోని ఈ తెలంగాణ ప్రాంతం చాలా దయనీయమైన పరిస్థితికి వెళ్ళిపోయింది. ఎవరు ఏమనుకున్నా అవునన్నా కాదన్నా నిజమండి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఒక్కసారంటే ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు రేవంత్ ప్రభుత్వాన్ని సమాధి చేయకపోతే, రేవంత్ ప్రభుత్వాన్ని కట్టడి చేయకపోతే, రేవంత్ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పాలన వద్దు అనే విధంగా మనం నిర్ణయాలు తీసుకోకపోతే రేపు మన చేతుల పెట్టుకోవడానికి చిప్ప కూడా మిగిల్చడి. మీరు అనుకుంటున్నారేమో. ఇక్కడ 4 ఉదాహరణలు చెప్తా. ఇది ప్రతి సామాన్యమైన పేద వర్గాలకు సంబంధించిన ప్రతి బిడ్డకు తెలిసిన విషయం. మూడే మూడు చెప్తా, ఒక్కసారి వినండి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఒక వ్యక్తి ఎవరు, ఇతను హైడ్రాకు సంబంధించి 2 కుటుంబాల గురించి చెప్తా. హైడ్రాకు సంబంధించిన ఒక కుటుంబం ఆ తన గ్రామంలో 6 ఎకరాల భూమిని అమ్మింది. దాదాపుగా 6 కోట్ల రూపాయలకు విలువ చేసే భూమిని అమ్మి హైదరాబాద్లో ఒక ఇల్లు తీసుకున్నారు. అది ఇప్పుడు FTL పరిధిలో బఫర్ జోన్లో ఉంది అంటూ కూల్చేశారు. అక్కడ భూమి పోయింది, ఇక్కడ పూర్తి స్థాయిలో తన జీవితం ఆగమైపోయింది. ఇంకొక అతను ఏంది అంటే తన తల్లి భార్య వచ్చిన కట్నంతో పూర్తి స్థాయిలో ఒక బిజినెస్ పెట్టిండు. బిజినెస్ పెట్టడంతో అది FTL buffer జోన్లో ప్రభుత్వ భూమిలో ఉందంటూ దాన్ని కూల్చేశారు. దాదాపుగా ఇక్కడ ఎంత లేదన్నా 30 లక్షల రూపాయలు లాస్ అయిపోయారు. అంటే ఒక్కసారి ఆలోచించండి, పేద మధ్యతరగతి ప్రజలు మాత్రమే బలైపోతున్నారు ఇక్కడ. ఇంకా అంతకు మించి ధనవంతులు, సిరి ధనవంతులు, రాజకీయ నాయకులు, సినీ సెలబ్రిటీలు లేకపోతే రాజకీయ ప్రముఖులు కావట్లేదు. కేవలం ఎన్ కన్వెన్షన్ అనేది నాగార్జునకు సంబంధించి వ్యక్తిగత కక్షతో కూల్చేశారే తప్ప దీంట్లో వేరే కోణం లేదు. ఒకటి, ఎన్ కన్వెన్షన్ కూల్చడానికి 3 ప్రధానమైన కారణాలు ఉన్నాయి. ఒకటి, నాగార్జున అనే వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అత్యంత ఆప్తుడు, సన్నిహితుడు. రెండోది, అదే ఫంక్షన్ హాల్లో రేవంత్ రెడ్డి యొక్క కూతురుది ఎంగేజ్మెంట్ అయింది. మరి పెళ్లి విషయంలో ఇవ్వలేదా, ఏం జరిగింది అనేది మనకు తెలియదు. దాంతోపాటు నాగార్జునను 400 కోట్లు డిమాండ్ చేశారంటూ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు బాహాటంగానే ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో ఇంతలో ఏం జరిగింది అనేది కూడా మనం చూస్తాం. ఎన్ కన్వెన్షన్ కూల్చివేస్తున్నప్పటి నుండి ఇప్పటి వరకు ఒక రాయి కాదు కదా, ఒక ఇటుక కాదు కదా, ఒక సలాకు కాదు కదా, ఒక రేకు కాదు కదా, ఏది తీసి పక్కన పెట్టలే. కూల్చింది కూల్చినట్టుగానే ఉన్నది. అంటే ఒకసారి ఆలోచించండి. పోనీ వాళ్ళు దాన్ని మళ్ళీ సుందరీకరణ చేసిర్రా అంటే లేదు, జిహెచ్ఎంసీ పోయిందా అంటే లేదు. అంతా ఏం జరుగుతుందంటే గోవిందం. ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలను ఈరోజు మూసీ పేరుతోని రేవంత్ పాలనపై ఎట్లా తిడుతున్నారు తెలుసా? ఇగో ఇక్కడ నేను పెట్టిన టైటిల్ ఈ తల్లి అన్నది ఏమన్నా తెలుసా? ఛీ రేవంత్ రెడ్డి పాలన అంటే ఇదా, ఛీ రేవంత్ రెడ్డి మార్పు అంటే ఇదా, చెప్పకుండా మా ఇల్లులు అన్ని కూలగొడుతున్నావు కదా బిడ్డ, నీ సంగతి చెప్తా అంటున్నారు. ఈ కుటుంబాలు ఎంత ఆగ్రహ ఆవేశాలతో ఉన్నాయో తెలుసా? ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఓటు బ్యాంకు రాజకీయాలు చూడట్లే, వ్యక్తులను చూడట్లే, పార్టీని చూడట్లే. కానీ కాంగ్రెస్ పార్టీని గనక సమాధి చేస్తారు తెలంగాణ ప్రాంత బిడ్డలు, అబ్బబ్బబ్బా ఇక దాన్ని చూడవశం కాదు. భవిష్యత్తులో చూడుర్రి, ఏ ఎన్నికలలో కూడా పార్టీ నేను పలానా కాంగ్రెస్ పార్టీ నుండి నిలబడుతున్నాను ఎవడన్నా ఊళ్ళల్లో అడుగు పెడితే వాని బట్టలు ఇప్పకపోతే నన్ను అడుగు. బాజాప్తగా చెప్తున్నా, ఎందుకంటే ఇక్కడ ఎఫెక్టు ఇక్కడికే కాదు, యావత్తు తెలంగాణ సమాజాన్ని కూడా ఒక్కసారిగా ఉద్యమం వైపు నడిపించింది. నిన్న ఒక 8 మంది మేధావులు, నేను మేధావులే అంట, ఎందుకంటే వాళ్ళు చాలా గొప్ప వ్యక్తులు, ఎప్పుడు కూడా బయటి ప్రపంచంతో మాట్లాడరు. వాళ్ళు పుస్తక రచన చేస్తూ ఈ ప్రపంచం మీద జరుగుతున్న, ఈ తెలంగాణ మీద జరుగుతున్న, భారతదేశం మీద జరుగుతున్న ఏంది అంటే రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి సమస్యలన్నింటిని కూడా మాట్లాడుతూ ఆర్టికల్స్ రాస్తూ రకరకాలుగా ఉంటారు. వాళ్ళు ఒక్క మాట అన్నారు, నేను ఎప్పటికీ ఇదే వైఆర్టీవీలో మొత్తుకుంటా ఉంటా, ఏమని అంటే అన్నా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్తా ఉన్నా, ఏమని అనేది కూడా నేను మళ్ళీ చెప్తా ఉన్నా వినండి. వైఆర్టీవీ వేదిక తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది అదే వరంగల్ జిల్లా సీకేఎం కాలేజ్ దగ్గర నుంచి, అక్కడ ఏంది పోచమ్మ మైదాన్ నుండి సర్కిల్ నుంచి కారులో ప్రొఫెసర్ జయశంకర్ గారు, నేను చాలామంది కూడా అందులో ఉన్నాం. ఆయన ఒక మాట అంటే ప్రొఫెసర్ జయశంకర్ గారు మాట్లాడుతూ ఉన్న తరుణంలో పూర్తి స్థాయిలో ఒక మాట చెప్పారు, ఇప్పుడు వచ్చిన తెలంగాణ కాదు, ఈ తెలంగాణ వచ్చిన తర్వాత 5 ఏళ్ళ 10 ఏళ్ళ మళ్ళొక్కసారి మన ప్రాంతం కోసం పోరాటం చేయాల్సిన రోజులు వస్తాయని చెప్తే సేమ్ ఎగ్జాక్ట్గా అదే మాట నిన్న ఆ మేధావులు చెప్పిళ్ళు. నువ్వు మాట్లాడే దాంట్లో తప్పు.